హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ధాన్యలక్ష్మి రుద్రాని చెప్పుడు మాటలు విని దుగ్గిరాల ఫ్యామిలీ అందరి ముందు కావ్యని అవమానిస్తూ ఉంటుంది. ఈ కావ్య కళ్యాణ్ని కవిగారు కవిగారు అంటూ మచ్చిక చేసుకొని తన చెల్లి అప్పునిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. ఈ దుగ్గిరాల ఇంటికి ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కోడళ్ళవ్వాలని కోరుకుంటుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆపండి, మీకేమైంది? ఆ అనామికకైతే బుద్ధి గడ్డి తినింది, మీ బుద్ధి కూడా గడ్డి తినిందా ఏంటి? అసలు మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది కావ్య. కావ్య మర్యాదగా మాట్లాడు అనగానే మీకేంటి ఇచ్చేది మర్యాద? నా గురించి ఇంత తప్పుగా కుటుంబ సభ్యులందరి ముందు చెప్తున్నారు. మీలాంటి వాళ్ళకి మర్యాదిస్తే నన్ను నేనే తప్పు చేసినట్టు అనుకోవచ్చు అని అంటుంది కావ్య. శభాష్ కావ్య, కరెక్ట్గా సమాధానం చెప్పావు. ఇలాంటి వారికి మర్యాద ఇచ్చామనుకో మనల్ని కిందికి లాగేస్తారు అని అంటుంది స్వప్న. ఇంతలో ధాన్యలక్ష్మి, అనుకున్నాను ఈ కావ్య మన ఇంట్లో అందరికీ మందు పెట్టింది, పెద్ద చిన్న అని తేడా లేకుండా అగౌరవంగా మాట్లాడుతూ ఉంటే అత్తయ్య మీరు చూస్తూ ఉన్నారు, అలాగే అపర్ణ అక్క కూడా కోడలికి వత్తాసు పలుకుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకాపుతారా? నేను చెప్పేది కొంచెం విన్నాక తరువాత మీరు చెప్పేది ఏదైనా చెప్పండి అని అంటుంది కావ్య. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే అమ్మమ్మ గారు, అత్తయ్య గారు, మామయ్య గారు, చిన్న మామయ్య గారు, మా అప్పుకి పెళ్లి కుదిరింది. మధ్యతరగతి వారైనా మనసున్నవారు, పైసా కట్నం తీసుకోకుండా గుడిలో పెళ్లి చేస్తే చాలని చెప్పినా మనసున్నవారు అని అంటుంది కావ్య. అవునమ్మమ్మ గారు, అందుకోసమే కావ్య నేను అమ్మ వాళ్ళింటికి వెళ్ళాము. అప్పుకి చేసుకునే అబ్బాయి చాలా మంచివాడు, పైగా అందగాడు, అలాగే ఆ లత్తింటి వారు చాలా గొప్ప మనసున్నవారు. అప్పుని కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటామని మాట ఇచ్చారు. అంత మంచి సంబంధం అప్పుకి దొరికింది. ఇప్పటికైనా ఈ ధాన్యలక్ష్మి ఆంటీ ఇలాంటి చెత్త మాటలు ఆడకుండా ఉంటే సరిపోతుంది అని అంటుంది స్వప్న. ఇక ధాన్యలక్ష్మి సిగ్గుతో రుద్రాని వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి, ఇందిరాదేవి ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. ఏంటి ధాన్యలక్ష్మి, నోటి వెంట మాట రావటం లేదు? అప్పుకి మంచి సంబంధం వస్తే పెళ్లి చేయాలని వారు అనుకుంటే నువ్వేమో కళ్యాణికిచ్చి చేస్తారు, ఈ ఆస్తికి వారసులైపోతారని పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. నిజ నిజాలు తెలుసుకోకుండా చెప్పుడు మాటలు వినద్దని ఇంతకు ముందు ఎన్నోసార్లు చెప్పాను అని అంటారు అపర్ణాదేవి. సరే, మీరన్నదే కరెక్ట్ అనుకుందాము, కానీ నా కొడుకు పెళ్లి కూడా జరగాలి కదక్కా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు తొందరేమొచ్చింది ధాన్యలక్ష్మి అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, ప్రేమించి పెళ్లి చేసుకున్న అనామిక ఇక తన మనసుని గాయపరిచి వెళ్ళిపోయింది. నా కొడుకు కవితలు రాసుకుంటూ అలాగే శేష జీవితాన్ని గడిపేస్తే ఎలా చెప్పండి? ఎప్పుడైనా ఇలా జరిగిన వెంటనే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే వాడి మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ నా కొడుక్కి పెళ్లి చేసుకోవడానికి ఏ అమ్మాయి ముందుకు రాదు అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, ఇంకా మీరు మారరా? కవిగారి మనసు అర్థం చేసుకోలేదు, ఇటువైపు ఇంట్లో అందరూ చెప్తున్నా మీకు అర్థం కావట్లేదు. సరే, కవిగారికి పెళ్లి చేయాలన్న ఆలోచన మంచిదే, కానీ మమ్మల్నెందుకు నీలాప నిందలు వేసి అందరి ముందు తప్పుడి వారిగా చిత్రీకరించాలనుకుంటున్నారు అని అంటుంది కావ్య. అవును, మిమ్మల్ని తప్పుడి వారిగా చిత్రీకరించాలని కావాలని అనుకోవటం లేదు. నీ పెళ్లి ఎలా జరిగింది, స్వప్న పెళ్లి ఎలా జరిగింది, ఆఖరికి నా కొడుకు కళ్యాణ్ పెళ్లిలో కూడా అప్పు లాస్ట్ మినిట్లో కూడా ప్రేమించానని చెప్పి వెళ్ళిపోయింది. అలా అప్పు పెళ్లిని కూడా మార్చేసి నా కొడుకుతో పెళ్లి చేయరని గ్యారంటీ లేదు. మీ అమ్మ గురించి మీ గురించి నాకు బాగా తెలుసు, నన్ను తిట్టుకున్నా పర్వాలేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే, మమ్మల్ని ఇలా నమ్మకుండా మీరు జీవితాంతం ఉండండి అని అంటుంది కావ్య. ఏమే కావ్య, ఈవిడితో మాట్లాడితే మనం కూడా ఇప్పుడు జరగాల్సినవన్నీ మర్చిపోయి ఇక ఇక్కడే ఉండిపోతాము. అప్పు పెళ్ళి వచ్చే శుక్రవారమే కదా, అందుకోసం మనం షాపింగ్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న. ఇంతలో ఇందిరాదేవి అంటారు, అమ్మ కావ్య, స్వప్న చల్లటి కబురు చెప్పారు. అప్పుకి పెళ్ళి అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. పాపం కనకం కృష్ణమూర్తి ముగ్గురు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసి ఇప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, అందుకే వాళ్ళకి మేము సాయం చేయాలనుకుంటున్నాం. ఈ దుగ్గిరాల ఇంటి తరపు నుండి అన్ని పనులు, పెళ్లికి కావలసిన పట్టు చీరలు, నగలు అన్నీ దుగ్గిరాల కుటుంబమే భరిస్తుంది అనగానే, అమ్మమ్మగారు మీ తరపు నుండి నేను అమ్మకి మాట ఇచ్చేశాను, ఏమీ అనుకోవద్దు అని అంటుంది. ఇక అపర్ణాదేవి, చూడు కావ్య, మంచి పని చేసేటప్పుడు ఎవరి పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు. కనకానికి మీ నాన్నగారికి ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా సంతోషంగా అప్పు పెళ్లికి అన్ని ఏర్పాట్లని మేమే చేస్తామని చెప్పు అని అంటారు అపర్ణాదేవి. ఇక రుద్రాని అనుకుంటుంది, అంటే అప్పు పెళ్లి ఖాయమైపోయింది, అమ్మయ్య ఆ ఆటం బాంబు ఈ ఇంటికి రాకుండా ఉంటుందన్నమాట. అమ్మో, ఏ నిమిషంలో ఏదైనా జరగచ్చు. ఆ కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు కదా, పీటలపైన ఉన్నప్పుడే I love you అప్పు అంటే ఆ ఆటం బాంబు ఈ కళ్యాణ్తో వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు నేను ఒక తిరకాసు పెడతాను అని చెప్పి ఇక అప్పుకి పెళ్ళంటే అందరూ సంతోషపడాల్సిందే. కానీ అప్పు ఇంత త్వరగా పెళ్లికి ఒప్పుకుందంటే ఈ కావ్య చలువే అనుకుంటున్నాను అని అంటుంది రుద్రాని. ఇక రుద్రాని వైపు కోపంగా చూస్తుంది స్వప్న.
అలాంటి కావ్య కళ్యాణ్ని కూడా ఒప్పిస్తే సరిపోతుంది కదా చిన్నొదినా. కావ్య, నువ్వేమనుకున్నా నీ మాట ప్రకారం కళ్యాణ్ నీ మాటింటాడు. ఇప్పుడు ధాన్యలక్ష్మి మంచి పెళ్లి సంబంధం తీసుకుని వస్తే నాకు వద్దు అని చెప్పొచ్చు. అందుకే ముందుగా నువ్వు కళ్యాణ్ని ఒప్పించు అని అంటుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు ఒప్పించాలి అని అంటుంది కావ్య. అవును కావ్య, నువ్వు ఒప్పించు, అప్పుడే మిమ్మల్ని నమ్ముతాను అనగానే, చూడండి చిన్నత్తయ్య, కవిగారు జీవితం బాగుండాలని నేను అనుకుంటాను, కానీ తనకిష్టం లేకుండా మీరు పెళ్లి చేస్తే తనతో పాటు నేను అంగీకరించను అనగానే, చూడు కావ్య, నా కొడుకు పెళ్ళైతే సంతోషం అన్నావు, తప్పకుండా నా కొడుకు పెళ్లికి ఒప్పిస్తావు అనుకుంటున్నాను, అప్పుడే నేను నమ్ముతాను. లేకపోతే మీరు ఏదైనా చేస్తారని లాస్ట్ మినిట్లో అప్పుకిచ్చైనా పెళ్లి చేస్తారని నేను అనుకుంటాను అనగానే, చూడండి చిన్నత్తయ్య, పదే పదే ఈ మాట అంటున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, కవిగారిని ఒప్పిస్తాను, కవిగారికి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని కోరుకుంటున్నాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ మీట్ అవుతారు. ఏంది బై, ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పి అంటుంది అప్పు. అప్పు, నాతో మాట్లాడవా, కనీసం నా వైపు చూడవా అని అంటారు కళ్యాణ్. చూడురా బై, నేను నీ వైపు చూడాలన్నా నీతో మాట్లాడాలన్నా మనిద్దరి మధ్య జరిగిన సంఘటనలన్నీ గుర్తుకొస్తున్నాయి, అందుకే ఎందుకీ గోలా అని చెప్పి నా మానాన్ని నేనుంటున్నాను అని అంటుంది అప్పు. అప్పు, నీకొకటి చెప్పాలి అని అంటారు కళ్యాణ్. నీకు కూడా ఒకటి చెప్పాలి అని అంటారు అప్పు. నీ పెళ్లి గురించే కదా అని అంటారు కళ్యాణ్. అవును, నాకు మంచి పెళ్లి సంబంధం కుదిరింది కవి. అమ్మ నాన్న అక్క వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. నా జీవితం బాగుండాలని నా వాళ్ళు ఎంతగానో కోరుకుంటున్నారు. నాకు అవమానాలు అలాగే కష్టాలు ఉండకూడదని పదే పదే తాపత్రయపడుతున్నారు. అలాంటి అమ్మా నాన్నని ఇకపై బాధ పెట్టకూడదని నిర్ణయానికి వచ్చాను. వాళ్ళ చెప్పిన మాటే వింటూ చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది అప్పు. అంటే అప్పు, నీ మనసుకి నువ్వు సర్ది చెప్పుకుంటున్నావా అని అంటారు. ఎందుకు బై, నా మనసుకి నేను ఇప్పుడే కాదు ఎప్పుడో సర్ది చెప్పుకున్నాను. ఒకవేళ ఇప్పుడు నన్ను నువ్వు ప్రేమిస్తున్నానన్నా నేను ఒప్పుకునే పరిస్థితిలో లేను అని అంటుంది అప్పు. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతారు. అంటే అప్పు తన మనసు మార్చుకుంది. ఇప్పుడు నా మనసులో నువ్వున్నావు అప్పు అన్నా తను మాత్రం వాళ్ళమ్మ నాన్న చెప్పిన మాటే వింటుంది అని బాధపడుతూ, కంగ్రాచ్యులేషన్ అప్పు, నాకు కూడా చాలా బాగుంది. ఎందుకంటే నా ఫ్రెండు ఒక ఇంటిది అవుతుంది. ఎప్పుడూ మగరాయిల్లా తిరిగే అప్పు భర్త అత్తామామతో సంతోషంగా ఉండబోతుంది. అందుకే నీకు కంగ్రాచ్యులేషన్ చెప్పడానికి వచ్చాను అని అంటారు కళ్యాణ్. ఇక అప్పు కళ్యాణ్ ముఖం వైపు చూస్తూ, నువ్వు కూడా సంతోషంగా ఉండాలని ఈ అప్పు ఎప్పుడూ కోరుకుంటుంది. మనిద్దరి మధ్య ఏదో జరిగిపోయిందని ఈ ప్రపంచమే కోడై కూసింది. కానీ నువ్వు నా పెళ్ళికి రాకుండా ఉంటే మాత్రం అది నిజమవుతుంది. కవి, నా పెళ్ళికి రా కవి అని అంటుంది. తప్పకుండా అప్పు అని చెప్పి ఇక కళ్యాణ్ బాధపడుతూ వెనక్కి వెళ్ళిపోతారు. ఇక అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ, కవి, నీ మీద ప్రేమ నాకు అలాగే ఉంది, కానీ మీ ఇంటి తరపు వాళ్ళు మన ప్రేమని అపార్థం చేసుకుంటారు. మా అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు నా వల్ల బాధపడ్డం నాకు ఇష్టం లేదు అని చెప్పి అప్పు కూడా బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి చేరుకుంటారు. ఇక అపర్ణాదేవి, రాజ్ అప్పుకి పెళ్లి కుదిరింది, వచ్చే శుక్రవారమే పెళ్లి కాబట్టి అన్ని పనులు నువ్వు కావ్య చూసుకోవాలి, మీ అత్తవారింట్లో ఉన్నా పర్వాలేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, పనులన్నీ దగ్గరుండి చేస్తాను కానీ అప్పు పెళ్లి శుక్రవారమేనా అని అంటారు. అవును అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో రుద్రాని వచ్చి, రాజ్ ఇంకో పని కూడా నీకు తగలబోతుంది అనగానే, ఏం పనత్తా అనగానే, అదిగో మన కళ్యాణ్ పెళ్లి కూడా ఈ మధ్య కాలమే జరగబోతుంది. మన కళ్యాణ్ పెళ్లికి కర్త, కర్మ, క్రియ కావ్య తెలుసా? కళ్యాణ్ని ఎలాగైనా ఒప్పించి పెళ్లి చెయ్యాలని అనుకుంటుంది. అందుకే మన ఇంట్లో కూడా పెళ్లి బాజాలు మొదలవుతాయి అని అంటుంది రుద్రాని. ఇక రాజ్కి కోపం వచ్చి పైకి వస్తారు. కలవతి కలవతి అని గట్టిగా కేకలు వేస్తారు. ఎందుకండి అలా అరుస్తున్నారు, ఏమైంది అని అడుగుతుంది కావ్య. అసలు నువ్వు కళ్యాణ్ పెళ్లి చేస్తానని మా పిన్నికి మాటిచ్చావంట కదా, ఎందుకలా మాటిచ్చావు అని అంటారు రాజ్. అదేంటి, అందులో తప్పేముంది? కవిగారికి పెళ్లి చేయాలని చిన్నత్తయ్య గారు అనుకుంటున్నారు. నా సలహా తీసుకుని ఒప్పించమని చెప్పారు. కవిగారిని ఒప్పిస్తానని చెప్పాను, దానిలో తప్పేముంది? ఇంత గట్టి గట్టిగా ఎందుకు అరుస్తున్నారు అని అంటుంది. అసలు కళ్యాణ్ మనసులో ఎవరున్నారో నీకు తెలుసా? అలా తెలుసుకోకుండా ఎందుకు నువ్వు మాటిస్తావు అని అంటారు. కవిగారి మనసులో ఎవరు లేరు కదా అని అంటుంది కావ్య. ఎవరూ లేరని నువ్వనుకుంటే ఎలా సరిపోతుంది? అప్పుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కళ్యాణ్, నీకు తెలుసా ఆ విషయం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమండి, మన కవిగారు అప్పుని ప్రేమించడమేంటి? అలా ప్రేమించేటట్టయితే అనామికని పెళ్లి చేసుకోరు కదా, మీరేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనగానే, లేదు, కళ్యాణ్ అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు అప్పు పెళ్లి సంబంధం కుదిరింది. అప్పు పెళ్లిని ఆపి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలి మన ఇద్దరం అనగానే, ఏమండి మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడితే కింద చిన్నత్తయ్య, అలాగే అటువైపు మా అమ్మ నాన్న, అప్పు, ఇక రెండు కుటుంబ సభ్యులందరూ బాధపడతారు. కవిగారికి అడిగి నేను నిజం తెలుసుకుంటాను, మీరు ఇలా మాట్లాడద్దు అని అంటుంది కావ్య. నేను ఎలా మాట్లాడినా నిజమే మాట్లాడతాను. నా తమ్ముడు అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. అప్పుకి కళ్యాణ్కి దగ్గరుండి నేను పెళ్లి జరిపిస్తాను. ఎంతమంది అడ్డు వచ్చినా నేను మాత్రం ఒప్పుకునేదే లేదు. మా పిన్నికి అప్పు ఎప్పటికీ నచ్చదు. అందుకని వాడి మనసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా అలాగే జీవితాంతం కుమిలిపోతూ ఉండాలా? ఇది నేనెప్పటికీ జరగనివ్వను అని చెప్పి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు?
ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాము అనుకున్నాము, ఈలోపు ఇలాంటి సునామీలు వస్తున్నాయేంటి భగవంతుడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య గార్డెన్లో కళ్యాణ్ని కలుస్తుంది. కవిగారు, మీరు నాకు నిజం చెప్పాలి అని అంటుంది. ఏంటి వదినా అని అంటారు. అప్పుకి పెళ్లి కుదిరిందని మీకు తెలుసు కదా అని అంటుంది. అవును వదినా అని అంటారు. మీరు అప్పుని ప్రేమిస్తున్నారా కవిగారు అని అడుగుతుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కళ్యాణ్. ఇప్పుడు నా మనసులో మాట వదినికి చెప్తే ఖచ్చితంగా పెళ్లిని ఆపుతుంది. కానీ అప్పు వీళ్ళందరి సంతోషం కోసం తను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నా మనసులో ఉన్న ప్రేమని వదినికి చెప్పకూడదు. అదేంటి వదినా అలా అంటున్నారు? అప్పుని నేను ప్రేమించడం లేదు అనగానే, అమ్మయ్య కవిగారు, నిజంగా నేను చాలా దేవుళ్ళని ఇప్పటికే మొక్కుతూ ఉన్నాను. మీరు ఎప్పుడూ అప్పుని స్నేహితురాల్లాగానే చూశారు. మంచి మనసుతో తన్నెప్పుడూ అర్థం చేసుకుంటున్నారు. అలాంటి మీరు ప్రేమిస్తారు అని చెప్తే ఇద్దరి మధ్య ఇప్పటికే తప్పుడు సంబంధం ఉన్నవారు వీళ్ళు తప్పుడు సంబంధం వల్లే అనామిక విడాకులిచ్చింది, వీళ్ళు ఇలా తిరగబట్టే అని చెప్పి లోకం కాకులుగా పొడుస్తూ ఉంటారు అని చెప్పి అంటుంది. వదిన, అదేమీ నాకు తెలియదు కానీ అప్పు పెళ్లికి నేను రావచ్చా అని అంటారు. అదేంటి కవిగారు, మీరు లేకుండా పెళ్లి ఎలా అవుతుంది? అప్పుకి స్నేహితుడి మీరు. మీలాంటి మంచి మనిషి పెళ్లికి వస్తే అప్పు 10 కాలాలు ప్రశాంతంగా కాపురం చేసుకుంటుంది అని అంటుంది కావ్య. ఇక రుద్రాని దొంగచాటుగా, అమ్మయ్యా, ఎలాగైతే అప్పుకి ప్రేమించడం లేదని కళ్యాణ్ చెప్పేశాడు, ఇక అప్పు పెళ్ళైపోతుంది. నాకు తెలిసిన ఒక మాయల మరాఠీని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసి ఈసారి అనామికలా తెలివి తక్కువతనంగా కాకుండా మంచితనం ముసుగులోనే ఈ ఆస్తిని కొట్టేయాలి, అదే కదా ఈ రుద్రాని ప్లాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇక కావ్య ఊపిరి పీల్చుకుంటుంది. ఆయనకి ఎలా అర్థమైందో తెలీదు. కవిగారు అప్పుని ప్రేమిస్తే బావుండని అనుకున్నారేమో, కానీ అలా జరగలేదు కదా. ఆయనకి ఈ విషయం నేను చెప్పాలని అనుకోవటం లేదు. అప్పు పెళ్లి పనులు త్వరగా కానించేయాలి. స్వప్నక్క స్వప్నక్క అని పిలుస్తుంది. నేను రెడీ అయిపోయానే, అప్పు నువ్వు నేను పెళ్లి షాపింగ్కి వెళ్ళాలి కదా అని అంటుంది. అయ్యో, షాపింగ్ ఇంటికి తీసుకురావచ్చు కదా అని అంటారు అపర్ణాదేవి. లేదత్తయ్యా, షాపింగ్ మాల్ వెళ్ళి అన్ని చీరలు చూసి రేటు అడిగి అప్పుడు పట్టు చీరల కంటేనే మాకు తృప్తి, పద స్వప్నక్క అని చెప్పి ఇద్దరూ కలిసి అప్పు పెళ్లి షాపింగు చేస్తూ ఉంటారు. అప్పు మాత్రం డల్గా ఉంటూనే ఇక అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటుంది డౌట్ రాకుండా. ఇక రాజ్ కళ్యాణ్ దగ్గరికి వస్తారు. ఏరా కళ్యాణ్, మీ వదినికి నీ మనసులో మాట చెప్పావా? ఆ కలవతి పిచ్చిదాన్లా నీ పెళ్లికి సాయం చేస్తానని పిన్నికి మాటిచ్చిందంట. నీ మనసులో అప్పు ఉందని చెప్తే సరిపోతుంది కదా, ఇప్పుడే పెళ్లివారితో మాట్లాడి పెళ్లిని ఆపేస్తాము అని అంటారు రాజ్. వద్దన్నయ్యా, అలా ఎప్పుడూ అనుకోవద్దు.
ఎప్పుడు ఎవరితో పెళ్లి అవుతుందో ఎవరికీ తెలీదు. అప్పు ప్రశాంతంగా తను పెళ్లి చేసుకోవాలి. మన వల్ల తను ఇబ్బంది పడకూడదు. నా మనసులో ప్రేమని ఈ జన్మకి దాచేసుకుంటాను. అందుకే వదినికి నేను చెప్పలేదు. వదిన పెళ్లి పనులు చాలా సంతోషంగా చేస్తుంది. అలాగే ఇటువైపు మా అమ్మ, నాన్న, పెద్దమ్మ, తాతయ్య, నాయనమ్మ అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అప్పు నేను ప్రేమిస్తున్నానని తెలిస్తే మళ్ళీ మన ఇంట్లో సునామీ మొదలవుతుంది. అందుకే నా మనసులో ప్రేమని మనసులోనే దాచుకుంటున్నాను. మీరు ఎవరికి చెప్పొద్దన్నయ్యా అని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోతారు కళ్యాణ్. ఇక రాజ్ అనుకుంటాడు, ఈ కళ్యాణ్ మనసులో ప్రేమని దాచుకుంటే ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు? లేదు లేదు, అప్పుకి కళ్యాణ్కి ఎలాగైనా పెళ్లి చేస్తాను, చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకూడదు అని చెప్పి అనుకుంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అటువైపు కనకం ఫ్యామిలీ గుడికి చేరుకుంటారు. ఇటు అప్పు అటు కళ్యాణ్ బాధపడుతూనే ఇక పెళ్లి మండపానికి చేరుకుంటారు. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యం, నువ్వు అనుకున్నది కరెక్ట్గా అడిగావు కాబట్టి ఇప్పుడు అప్పు పెళ్లి జరుగుతుంది, లేకపోతే నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసేవారు అనగానే, ఏమో కావ్య మాట ఇచ్చింది కదా, కావ్య మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా నిలబడుతుంది, నీలా కాదులే రుద్రాని అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ మండపానికి అప్పుని పెళ్లి కొడుకుని తీసుకుని వస్తారు. ఇక అప్పు ఈసారికి చీరలో చక్కగా అందంగా కనిపిస్తుంది. అటు పెళ్లి కొడుకు కూడా బాసికాలతో చక్కగా అందంగా కనిపిస్తారు. ఇక పీటలపై పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోపెడతారు. ఇక రాజ్ మాత్రం ఏం చెయ్యాలో అర్థం కాదు. నా తమ్ముడి ప్రేమని గెలిపించాలనుకుంటుంటే ఒక్క అవకాశం కూడా దేవుడు నాకు కనిపించటం లేదు. అబ్బాయి తరపు వాళ్ళు కూడా మంచివార్లా అనిపిస్తున్నారు. ఈ కళావతి ఎప్పుడు నా మాట విని ఇప్పుడు మాత్రం నా మాట వినటం లేదు. ప్రతిసారి నన్ను సీరియస్గా చూస్తుంది. పెళ్లిని ఆపుతానేమోనని నాపై నమ్మకం కూడా ఉండటం లేదు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి, ఒరే కళ్యాణ్, ఇప్పటికీ మించిపోయింది లేదు, వెళ్ళి చెప్పరా అని అంటారు. అన్నయ్య, ప్రశాంతంగా పెళ్లిని చూస్తున్నాను. అప్పు పెళ్లి పీటలపైన ఎంత అందంగా ఉందో. ఎప్పుడు ఫ్యాంట్ షర్ట్లో చూసే అప్పు ఇప్పుడు కుందనపు బొమ్మలా కనిపిస్తుంది అనగానే, నీ భార్య అవ్వాల్సిన అప్పుని పెళ్లి పీటల మీద పొగడ్డం కాదురా, వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో, నేనున్నాను అని అంటారు రాజ్. ఇక పంతులు గారు అందరికీ ఇక తాలిబొట్టుని దగ్గరికి తీసుకువెళ్ళి ఆశీర్వదించమంటారు. ఇక కావ్య ఆ పని చేస్తూ ఉంటుంది. జీలకర్ర బెల్లానికి సమయం వస్తుంది. కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఒక అమ్మాయి ఒక బాబుతో పెళ్లి మండపానికి వస్తుంది. అందరూ ఆమె వైపు చూస్తారు. ఎవరమ్మా నువ్వు అనగానే, ముందు ఈ పెళ్లిని ఆపేయండి అని అంటుంది. ఎవరు నువ్వు, ఈ పెళ్లి ఆపమనడానికి నువ్వెవరు అనగానే, అదిగో అక్కడ కూర్చుని తాలిబొట్టు కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు కదా, తను నా భర్త, అక్కడున్నవారు మా అత్తామామ, కానీ వాళ్ళకి నేను నచ్చలేదు, నా మీద అనుమానం, నా కొడుకు తనకి పుట్టలేదని చెప్పి కావాలని నన్ను వదిలించుకొని ఇదిగో ఇక్కడున్న ఈ సంబంధం కుదుర్చుకున్నారు. అతను కానిస్టేబుల్ అని గర్వం, అలాగే పోలీసుల అండ ఉంటుందని నాలాంటి పేదమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటున్నాడు అని చెప్తుంది. ఒక్కసారిగా Duggirala family, Kanakam family shock అవుతారు. ఇక పెళ్లి కొడుకు, ఏ నువ్వంటే ఇష్టం లేదన్నాను కదా, ఆ బాబు నా బాబు కాదు అనగానే ఇక అప్పు పైకి లెగుస్తుంది. ఇక ఆ పెళ్లి కొడుకు రెండు చెంపలు వాయిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? కట్టుకున్న భార్య ఉండగా కన్న కొడుకుని నా కన్న కొడుకు అంటావా? అసలు నువ్వు మనిషివేనా? ఇంతమంది ముందు ఆవిడ వచ్చి నువ్వు నా భర్తవి, నా బాబు అని అబద్ధం చెప్తుందా? కనీసం విలువలు లేకుండా మంచితన ముసుగులో మంచి మాటలు ఆడుకుంటూ ఆ అమ్మాయికి అన్యాయం చేసి నా మెడలో తాలిబొట్టు కట్టాలనుకుంటావా? చూడు, నీ గురించి నాకు ముందే తెలుసు, కానీ ఈ టైం వస్తుందని నాకు తెలుసు. ఎందుకంటే తోటి కానిస్టేబుల్ నాకు చెప్పారు నీ భార్య నీ పిల్లలు అని. ఇప్పుడు నేను అందరికీ చెప్పినా ఎవ్వరూ నమ్మరు. మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేయాలనే కోరుకుంటున్నారు, కానీ ఎదుటివారు మంచితనం ముసుగులో వస్తారని అస్సలు అనుకోలేదు. అమ్మా నాన్న, ఇప్పటికైనా చూసారా? ఒకవేళ ఈ సంబంధం గురించి నేను చెప్పినా నా పైన అనుమానం, అమ్మ బాధపడ్డం జరుగుతుంది. అందుకే పెళ్లి రోజే ఈ విషయం తెలిస్తే బాగుంటుందని ఇప్పుడు దాకా ఆగాను. చూడమ్మా, ఇలాంటి భర్త ఉన్నా లేకపోయినా ఒకటే, వీడికి విడాకులిచ్చి హ్యాపీగా నీ కొడుకుతో ప్రశాంతంగా జీవితం కొనసాగించు అని అంటుంది అప్పు. ఛీ, నీలాంటి వాణ్ణి నేను కనీసం మనిషిగా చూడను అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఇక అప్పు పెళ్లి ఆగిపోవడంతో ఆ పెళ్లి కొడుకు వారు వెళ్ళిపోతారు. ఇక అప్పు పెళ్లి మండపంలో నించుని, అమ్మా ఇంటికి వెళ్దాం పదా అనగానే, బాగుందే, నీ పెళ్ళి అంగరంగ వైభవంగా జరగకపోయినా మంచి సంబంధం అనుకున్నాను. మొన్నటిదాకా లేనిపోని నిందలతో నీ జీవితం ఎలా అని ఆలోచించాను. ఇప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే జీవితాంతం నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? తప్పుడు దానివని అందరూ అంటారు. అప్పు, ఈ అమ్మ ఈ నాన్నకి ఈ గుండె కోత తప్పదా అని అంటుంది కనకం. ఇటువైపు కావ్య అంటుంది, అమ్మా అప్పు కావాలని చేయలేదు కదా, ఆ అబ్బాయి మంచివాడు కాదు, అందుకే పెళ్ళి ఆగింది. ఈరోజు చెప్పుకునేవారు రేపు మన గురించే ఎందుకు చెప్పుకుంటారు? ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అందుకని అప్పుని నిందించినా అప్పుని ఏమైనా అన్నా ఏదైనా అర్థముందా అని అంటుంది కావ్య. నీకు నా బాధ అర్థం కాలేదా అమ్మా? ఇప్పటికే అప్పు గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు పెళ్ళి ఆగిపోయిందని తెలిస్తే అప్పు మంచిది కాదని తన జీవితాంతం మచ్చగా అలాగే ఉండిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి, ఆంటీ మీరు బాధపడద్దు, అప్పు పెళ్ళికి మీరు ఇంతగా బాధపడుతున్నారు, కానీ అప్పు నేను ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమ విషయం అప్పు కూడా చెప్పలేదు.
మీరందరూ ఓకే అంటే ఖచ్చితంగా అప్పు మెడలో 3 ముళ్ళు వేస్తాను అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇటువైపు రాజ్ హ్యాపీగా చప్పట్లు కొడతారు. ఒరే కళ్యాణ్, అప్పుని ఇంతగా ప్రేమించిన నువ్వు ఇప్పటికైనా బయటపడకపోతే నేనే 4 తన్ని పీటలపై కూర్చోపెట్టి మీ ఇద్దరికీ పెళ్లి చేసేవాణ్ణి. అత్తయ్య, మామయ్య, అమ్మమ్మగారు, మమ్మీ, డాడీ అందరికీ చెప్తాను, ఈ కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ మాట చెప్పకుండా ఇన్ని రోజులు దాచాడు వెధవ అని అంటారు రాజ్. ఇక రుద్రానికి కోపం వస్తూ, ఏంటి ధాన్యలక్ష్మి ఇలాంటి సిచ్యుయేషన్లు కావాలనే తీసుకొచ్చారని నీకు కనిపించడం లేదా? ఇప్పుడు గనక పెళ్లి చేస్తే ఇక జీవితాంతం గుదిబండగానే ఉంటుంది ఆ అప్పు అనగానే, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఒరే కళ్యాణ్, వాళ్ళేం మందు పెట్టారు, అప్పు నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే, అమ్మా అప్పు నేను ప్రేమిస్తున్నాను, నువ్వే కాదు ఎవరు చెప్పినా నా ప్రాణ స్నేహితురాల్ని నేను భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను. పంతులు గారు మా ఇద్దరికి మంచి ముహూర్తం ఉంది కాబట్టి పెళ్లి చేయండి, రా అప్పు అని చెప్పి చెయ్యి పట్టుకుని అప్పుని పీటలపై కూర్చోబెట్టి ఇక జీలకర్ర బెల్లం, తాలిబొట్టు, తలంబ్రాలు అన్నీ కలిసి చాలా హ్యాపీగా ఇద్దరు చేస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మిని ప్రకాష్ ఆపేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అనుకోకుండా అప్పు కళ్యాణ్ పెళ్లి అవడంతో చాలా సంతోషపడుతూ ఆశీర్వదిస్తూ అక్షింతలు వేస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.